Hi friends, welcome to UFJ channel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, ఎవరైతే SSC GD కానిస్టేబుల్కి అప్లికేషన్ చేశారో, అప్లికేషన్ చేసుకున్న వారికి మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిపోయిందా అనేది మనం గతంలోనే చెక్ చేసుకున్నాం. ఎవరైతే ఇలా అప్లికేషన్ యాక్సెప్ట్ అయిపోయిన వారికి మాత్రమే మీ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది, అది ఏ సిటీలో ఉంటుంది అనేది చెక్ చేసుకునే ఆప్షన్ అయితే వచ్చేసింది. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటిది అనేది నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఒకటి గమనించండి, ఎగ్జామినేషన్ అనేది ఫెబ్ 20 నుంచి మార్చి 12 వరకు అని మనం డిస్కస్ చేసాం. సో ఇప్పుడు మీ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది, పర్టికులర్ గా స్పెసిఫిక్ డే అనేది చెక్ చేసుకోవచ్చు అండ్ ఏ షిఫ్ట్ ఉంటుంది అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక వెళ్తే మనకి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయనేది కూడా మీకు ముందే డౌట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. మీ యొక్క ఎగ్జామినేషన్ డేట్ కంటే 3 డేస్ బిఫోర్ అయితే మీకు అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం మెయిన్ సిటీ మాత్రం చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాది హైదరాబాద్లో పడింది అని చూపిస్తుంది, లేదా విశాఖపట్నంలో సెంటర్ పడింది అని చూపిస్తుంది. పర్టికులర్ లొకేషన్ అనేది సెంటర్ ఎక్కడ అనేది మనకైతే అడ్మిట్ కార్డులో చూపిస్తుంది అన్నట్టు. కాబట్టి మీకు మనకు కావాల్సింది ఏంటి, ఏ రోజు ఎగ్జామినేషన్ ఉంది, ఏ షిఫ్ట్కి ఉంది అనేది మనకు తెలియాలి. అదొక్కటి తెలిస్తే చాలు. ప్రజెంట్ అయితే మనం అయితే రిలీఫ్గా ఉండి మన యొక్క ప్రిపరేషన్ అయితే చేయొచ్చు. అండ్ ఫస్ట్ డే ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే కాస్త టెన్షన్ ఉంటుంది. తర్వాత డేస్ అన్ని కూడా మనం రివ్యూలు అయితే చేస్తుంటాం, ఏ రోజు ఎలా ఉంటుంది క్వశ్చన్ పేపర్ అన్ని చెప్తుంటాం మనకి UFJ ఛానల్లో. కాబట్టి టెన్షన్ ఏం లేదన్నట్టు. మన ఛానల్లో చెప్పే రివ్యూస్ కూడా చూడండి. అండ్ ఇప్పుడు ఎగ్జామినేషన్ ఎవరెవరికి ఎప్పుడు ఉందని కూడా క్లారిటీగా తెలుసుకుందాం. మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ప్రాపర్గా ఎంటర్ చేయాలి. అలా ఎంటర్ చేస్తే ఖచ్చితంగా అయితే ఈజీగా తెలుసుకోవచ్చు. మన ఫోన్లోనే చెక్ చేసుకుందాం. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్, మీరు గూగుల్ క్రోమ్కి వెళ్ళి sscsr.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఇలా వచ్చేసిన తర్వాతకి చాలా మందికి కూడా ఇప్పుడే మనము ఓపెన్ చేస్తాం కాబట్టి ఎర్రర్ అయితే చూపిస్తుంది కొద్ది మందికి. ఇక్కడ చూడగానే మనకి కానిస్టేబుల్ జీడీ సంబంధించినటువంటిది చూడండి. ఎవరైనా ఇంకా అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోకపోతే ఫస్ట్ అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకొని మీ అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ know your roll number and date and place of the computer based examination అని అడిగింది. ఓకే, టైం అండ్ డేట్ అనేది మనం తెలుసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేశాక నాకు ఇక్కడైతే మన యొక్క రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ ఉంటుంది కదా, మనకి ఏదైతే రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ ఉంటుంది కదా, అది నేను ఇక్కడ పేస్ట్ చేశాను. చేశాక నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేస్తున్నాను. మీరు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మిస్టేక్ అయితే చేయకూడదు. సో నేను ఇలా డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇచ్చేసాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ థర్డ్ మంత్ ఉందనుకోండి, 03 అని పెట్టాలి ఖచ్చితంగా. ఓకేనా? సో ఇది మీరు ఒకసారి గమనించాల్సిన విషయం. ఇది ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి లింక్ అన్నట్టు. ఈ లింక్ నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. టెలిగ్రామ్ అనేది లింక్ ఎలా ఉంటుంది అని అంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. లేదా టెలిగ్రామ్కి వెళ్ళి UFJ channel అని సెర్చ్ చేయండి. UFJ స్పేస్ ఇచ్చేసి ఇక్కడ ఛానల్ CHANNEL అని కొడితే మీకైతే UFJ channel అయితే వస్తుంది. ఇక్కడ నో the rule number ఉన్నది కదా, సో దీనిపైన క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేశాక మనకి ఈ స్టూడెంట్కి చూడండి చాలా లక్ అని చెప్పుకోవచ్చు నాన్న. ఈ స్టూడెంట్కి, సంజీవ్ అనే స్టూడెంట్కి, మన స్టూడెంటే. సో ఇక్కడ మీ రూల్ నెంబర్ వచ్చింది. ఇక్కడ ఇది గుర్తు పెట్టుకోవాలి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఇది మనకి ముందు రోజులలో మనం ఏ కీ పేపర్ చెక్ చేయాలన్నా, రిజల్ట్ చెక్ చేయాలన్నా మనకి ఇదే కావాలి. మళ్ళీ రూల్ నెంబర్ అనేది ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ ఐడి చెక్ చేసాం, ఇప్పటి నుంచి రూల్ నెంబర్ ఐడి వస్తుంది అన్నట్టు మళ్ళీ మనకు. ఓకేనా? ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంది చూడండి. మళ్ళీ ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంది? 2024 మార్చ్ 5th డేట్కి ఉంది, అవునా కదా? ఓకే, అయితే మనకి ఏ టైంకి ఉంది రిపోర్టింగ్ టైం అనేది ఇక్కడ ఇచ్చారు మనకి 10:15కి ఉంది. మరి ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంది? 11:30 నుండి 12:30 వరకు ఉండడం జరిగింది. 1 అవర్ ఎగ్జామినేషన్ ఉంది. ఎక్కడ ఉంది? మెయిన్ సిటీ కరీంనగర్, కరీంనగర్లో ఉండడం జరిగింది. మరి ఇది ఓకే, పర్టికులర్ మన నాకు అడ్మిట్ కావాలి అని అనుకుంటారు కదా, అందుకని వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ నోట్ అని చెప్పేసి. సో మనం అడ్మిట్ కార్డ్ అనేది 4 డేస్ బిఫోర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు. 4 డేస్ బిఫోర్ ఓకే, మనము ఈవినింగ్ 6 కల్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మనకి ఎనబుల్ అవుతుంది. అడ్మిట్ కార్డ్ అనే ఆప్షన్ అనేది సేమ్ ఇదే ప్రొసీజర్లో మనం వచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది 4 డేస్ బిఫోర్. ఓకేనా? మళ్ళీ నేను అప్పుడు డిస్కస్ చేద్దాం. బట్ ఇప్పుడు వచ్చేసి మనకేంటనంటే సేమ్ ప్రొసీజర్లో మీరైతే ఇప్పుడైతే చెక్ చేసుకోండి, సరేనా? సో ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇప్పుడు మార్చ్ 5th date వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంది స్టూడెంట్కి. మీ యొక్క ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఖచ్చితంగా UFJ యాప్లో కోర్స్ అయితే తీసుకోండి. ఖచ్చితంగా గెట్ ఇన్ కావడానికి మీకైతే నెంబర్ 1గా మేమైతే గైడ్ అయితే చేయడం జరుగుతుంది. అమేజింగ్ కంటెంట్ ఉంటుంది. తక్కువ టైంలో గెట్ ఇన్ కావడానికి ర్యాపిడ్ కోర్సు, లైవ్ సెషన్స్ ఇవన్నీ ఉంటాయి. కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాము, వాటిపైనే మనం అయితే ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరైతే గమనించాలి. కోర్సు తీసుకోండి. కోర్సు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తున్నాను, 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. ఓకేనా? ఇది మళ్ళీ ఇక్కడ రాస్తున్నాను చూడండి, 7674924416 నెంబర్కి కాల్ చేసి కోర్సు గురించి ప్రతి వివరాలు తెలుసుకొని కోర్సు అయితే తీసుకొని పంచి ప్రిపేర్ అయితే అవ్వండి. ఓకేనా? పదే పదే చెప్తున్నాను కాదు, కానీ కంటెంట్ అంతా ఉంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. చూసారు కదా, మీ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఏదైతే ఆ సెంటర్ సెలెక్ట్ చేసుకున్న వారు అంటే తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫర్దర్గా నేనైతే వాటిని బేస్ చేసుకుని మీకైతే ఒక స్టడీ ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. దాన్ని మీరు ఫాలో అవుతూ ఈజీగా కాస్త స్కోర్ అయితే ఇంక్రీజ్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అట్లీస్ట్ కాస్త అయినా కానీ యూజ్ అయితే అవుతుంది కదా. కాబట్టి నాకు ఒకసారి అయితే మీ యొక్క ఎగ్జామ్ అనేది ఏ డేట్న వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ అదేవిధంగా ఎగ్జామినేషన్కి టైం ఉన్న వాళ్ళు లేదా ఎగ్జామినేషన్కి దగ్గర టైం ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా మనకి UFJ యాప్లో టెస్ట్ సిరీస్ అనేది తీసుకుని ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. చాలా చాలా యూస్ఫుల్ అయ్యేటువంటిది టెస్ట్ సిరీస్. 1 మంత్ ఉంది, 25 డేస్ ఉందంటే 1 మంత్ కోర్సు తీసుకో, లేదా తక్కువ టైం ఉందంటే టెస్ట్ సిరీస్ తీసుకొని ప్రాక్టీస్ అయితే చేయి తప్ప ఖాళీగా ఉండి టైం వేస్ట్ అయితే చేసుకోకు. ఈ టైం అనేది మనకి చాలా వాల్యుబుల్. ఎన్ని డేస్ మనం ఎంత చదివినా వేస్ట్.
అది ఇప్పుడు రివిజన్ చేయకపోతే మనం ఎంత చదివినా వృధా అయిపోతుంది. ఖచ్చితంగా గమనించేది ఏంటంటే మీరైతే టెస్ట్లు అనేది బాగా ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ పేపర్స్ అనేది రివిజన్ చేయాలి. ఖచ్చితంగా ఇది మనం చేయాల్సిన మెయిన్ పని ఇదే. ఎక్కువ స్కోర్ రావాలి అని అంటే ఉన్నటువంటి కాంపిటీషన్కి. Okay, thank you friends, thank for watching, all the best.